మన జీవితాల్లో చాలాసార్లు మనం క్విక్ డెసిషన్స్ తీసుకుంటాం. మన వే మాత్రమే రైట్ అని అనుకుంటూ ఉంటాం. ఎవరైనా మనకంటే డిఫరెంట్ ఒపీనియన్ చెప్తే వాళ్ళు తప్పు చెప్తున్నారని అనిపిస్తూ ఉంటుంది. కానీ ట్రూత్ ఏమిటంటే లైఫ్లో ఉన్న చాలా ప్రాబ్లమ్స్కి మల్టిపుల్ సొల్యూషన్స్ అనేటివి ఉంటాయి. కాబట్టి ఎవరి మాట అర్థం చేసుకోకుండా వాళ్ళను రాంగ్ అని లేబుల్ చేస్తే లేదా వాళ్ళు చెప్పేదాన్ని ఇగ్నోర్ చేస్తే అది మన లెర్నింగ్కి బిగ్గెస్ట్ అబ్స్టాకిల్ అవుతుంది. ఈ రోజు కథలో ఒక చిన్న అమ్మాయి తన సింపుల్ ఆన్సర్తో thinking differently ఎంత పవర్ఫుల్ అనేది మనకు నేర్పుతుంది. ఇంకొకరి పాయింట్ ఆఫ్ వ్యూ తప్పే ఉండదని మనకు తెలుస్తుంది. అందుకే కేర్ఫుల్లీ లిజన్ చేద్దాం, ఎందుకంటే ఈ కథలో హిడెన్ గా ఉన్నది మనందరికీ ప్రైస్లెస్ లెసన్ కాబట్టి. ఒకప్పుడు ఒక చిన్న బ్యూటిఫుల్ విలేజ్ లో ఎమిలీ అనే ఒక అమ్మాయి ఉండేది. ఎమిలీ చాలా లీవ్లీగా, చీర్ఫుల్ గా ఉండేది. రోజంతా ఫ్రెండ్స్ తో ప్లే చేస్తూ గడిపేది. బుక్స్, నోట్బుక్స్ తో నిండిన ఒక చిన్న బ్యాక్ ప్యాక్ భుజంపై వేసుకొని ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేది. ఎమిలీకి స్కూల్ అంటే చాలా ఇష్టం. కానీ ఒక సబ్జెక్ట్ లో పెద్ద ప్రాబ్లం ఉండేది, అది మ్యాథ్స్. మ్యాథ్స్ చేయడానికి ట్రై చేస్తే చాలు, ఆమె కంప్లీట్లీ కన్ఫ్యూజ్ అయిపోయేది. 10 లోపల ఉన్న సింపుల్ అడిషన్స్, సబ్స్ట్రాక్షన్స్ కూడా ఫింగర్స్ మీద కౌంట్ చేయాల్సి వచ్చేది. ఆ ఏజ్కి అది నార్మలే అయినా ఇతర పిల్లలు మ్యాథ్స్ ఫాస్ట్ గా లెర్న్ చేయడం చూసి ఎమిలీ ఫ్యామిలీకి కొంచెం వరి అనేది మొదలైంది. ఒకరోజు క్లాస్లో టీచర్ మిస్టర్ జాన్సన్ అందరికీ ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. అందరూ ఒక పిక్చర్ డ్రా చేయండి, ఇది పిల్లల ఫేవరెట్ యాక్టివిటీ అని చెప్పారు. అందరూ ఎక్సైట్మెంట్ తో డ్రా చేయడం స్టార్ట్ చేశారు. ఎమిలీ కూడా హోమ్ నుంచి అన్ని సప్లైస్ తెచ్చుకుంది. ఫుల్ ఫోకస్ తో డ్రాయింగ్ చేయడం మొదలుపెట్టింది. మ్యాథ్స్ ఆమె వీక్నెస్ అయినా డ్రాయింగ్ ఆమె స్ట్రెంగ్త్. యాక్చువల్లీ క్లాస్ లో బెస్ట్ ఆర్టిస్ట్ ఆమెనే. డ్రాయింగ్స్ కంప్లీట్ అయిన తర్వాత మిస్టర్ జాన్సన్ ఒక్కొక్కరి నోట్బుక్ చెక్ చేశాడు. కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ ని డ్రా చేశారు, కొంతమంది డక్స్ ఫొటోస్ డ్రా చేశారు, ఇంకొందరు కలర్ఫుల్ ఫన్నీ పిక్చర్స్ ని డ్రా చేశారు. చిల్డ్రన్స్ డ్రాయింగ్స్ లిమిట్స్ ని అతనికి అర్థమయ్యాయి. అందరినీ ఎంకరేజ్ చేశారు. ప్రతి నోట్బుక్ మీద కైండ్ వర్డ్స్ రాసి సిగ్నేచర్స్ కూడా పెట్టాడు. ఎమిలీ నోట్బుక్ లో అతను ఇలా రాశాడు, "Well done Emily, great words, your picture is really beautiful" అని రాశాడు. ఆ వర్డ్స్ చూసిన ఎమిలీ హార్ట్ జాయ్ తో నిండిపోయింది. ఈ డ్రాయింగ్ చూసి మామ్ ఎంత హ్యాపీ అవుతుందో అని ఆమె అనుకుంది. క్లాస్ అయిపోగానే అందరూ బయటికి పరిగెత్తారు. కొంతమంది క్యాంటీన్ కి, కొంతమంది ప్లే చేయడానికి వెళ్లారు. ఎమిలీ లంచ్ హోమ్ నుంచి తెచ్చుకుంది. కానీ అలోన్ గా తినడం ఇష్టం లేక ఫ్రెండ్స్ తో క్యాంటీన్ కి వెళ్ళింది. ఫుడ్ ఆర్డర్ చేసే టైంలో ఆమె ప్రాబ్లం మళ్ళీ బయటపడింది. కాస్ట్ క్యాలిక్యులేట్ చేయడంలో ఎమిలీ స్ట్రగుల్ అయింది. ఒక ఫ్రెండ్ హెల్ప్ చేయాల్సి వచ్చింది. స్లోలీ ఎవ్రీ వన్ కి తెలిసిపోయింది ఎమిలీ మ్యాథ్స్ లో చాలా వీక్ అని. లేటర్ మ్యాథ్స్ క్లాస్ స్టార్ట్ అయింది.
Mister Johnson simple addition teach చేస్తున్నాడు. టేబుల్ మీద నుంచి 3 యాపిల్స్ తీసుకుని అడిగాడు, "Kids, imagine I give you one apple, then other than one more, total ఎన్ని యాపిల్స్ అవుతాయి?" స్టూడెంట్స్ అందరూ చేతులు ఎత్తారు ఆన్సర్స్ చెప్పడానికి. కానీ ఎమిలీ అలాగే ఉండిపోయింది. ఆమె ఫింగర్స్ మీద కౌంట్ చేయడం స్టార్ట్ చేసింది. కొద్దిసేపటికి కాన్ఫిడెన్స్ తో స్మైల్ చేస్తూ చెప్పింది, "5 సార్" అని. మిస్టర్ జాన్సన్ చాలా patient teacher. Emily apple system లేక రాంగ్ ఆన్సర్ చెప్పిందేమో అనుకున్నాడు. డిఫరెంట్ వేలో అడిగాడు, "All right Emily, one strawberry, then other than one more, total strawberries ఎంత?" అని అడిగాడు. ఈసారి ఎమిలీ ఫింగర్స్ కౌంట్ చేసి హ్యాపీని చెప్పింది, "3 సార్" అని. కరెక్ట్ ఆన్సర్ అని విన్న మిస్టర్ జాన్సన్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ యాపిల్స్ క్వశ్చన్స్ మళ్ళీ అడిగాడు. అగైన్ యాపిల్స్ కౌంట్ చెయ్యి, one apple, other one more, total ఎంత అలా చెప్పు. యాపిల్స్ ని ఎమిలీ చేతిలో ఒక్కటిగా పెట్టాడు. ఎమిలీ భయం లేకుండా కామ్లీ చెప్పింది, 4 సార్ అని. ఈసారి మిస్టర్ జాన్సన్ పేషెన్స్ కొంచెం తగ్గింది. వాయిస్ రైజ్ చేసి అన్నాడు, స్ట్రాబెర్రీస్ కరెక్ట్ గా కౌంట్ చేస్తున్నావు, యాపిల్స్ ఎందుకు కౌంట్ చేయట్లేదు అని. నేను 3 యాపిల్స్ మాత్రమే ఇచ్చాను, why are you saying 4? Emily కొంచెం భయంతో షేకింగ్ అయ్యింది. సాఫ్ట్ వాయిస్ తో చెప్పింది, because sir, నా బ్యాక్ ప్యాక్ లో ఆల్రెడీ 1 యాపిల్ ఉంది సార్ అనింది. ఈ ఆన్సర్ కి మిస్టర్ జాన్సన్ కంప్లీట్లీ షాక్ అయ్యాడు. ప్రాబ్లం అతను అనుకున్నంత సింపుల్ గా కాదు అని అర్థమైంది. తప్పు అనుకున్న స్టూడెంట్ యాక్చువల్లీ టోటలీ రాంగ్ కాదు. ఫ్రెండ్స్, అదే థింకింగ్ మన జీవితంలో కూడా జరుగుతూ ఉంటుంది కదా. చాలా సార్లు మనమే మనం కరెక్ట్ అనుకుంటూ ఉంటాం, కానీ ఇంకొకరి డిఫరెంట్ ఒపీనియన్ కంప్లీట్లీ రాంగ్ కాకపోవచ్చు. ఎస్, 5 + 5 = 10 correct, కానీ 6 + 4, 3 + 7 కూడా 10 అవుతుంది కదా. అందుకే only my way is the right way అని ఎప్పుడు అనుకోకండి. ఈ వరల్డ్ లో మెనీ పాత్స్ ఉన్నాయి, మెనీ రీజన్స్ ఉన్నాయి, మెనీ పర్స్పెక్టివ్స్ ఉన్నాయి. ఎవరైనా జడ్జ్ చేయడానికి ముందు ఒక్క మూమెంట్ పుష్ చేసుకొని వాళ్ళు చెప్పేదాన్ని కేర్ఫుల్లీ లిజన్ చేయండి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ వల్లనే నేను మీకోసం ఇంకా బెటర్ స్టోరీస్ క్రియేట్ చేయగలుగుతున్నాను. Thank you for everyone. Very soon another స్టోరీతో మళ్ళీ కలుద్దాం.